ఇప్పటి వరకు ఒక విషయం చెప్పాలి మీకు. జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయిన దొంగలు లేరంటారు మీరు చెప్పండి. జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి ఏం చేస్తారంటే, ఏమండి, జయశాలి గారి ద్వారానే వాక్యం నేర్చుకుని ఎన్ని మాటలు అన్నారండి మహానుభావుని, ఎన్ని మాటలు అన్నారు ఆయన్ని. ఎందరో చరిత్రకారులు, ఎందరో రాజులు యేసుక్రీస్తు వారి ప్లేస్ను ఆక్యుపై చేద్దామని సాతాను తంత్రం వాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కాదు, ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటికి ప్రయత్నం చేస్తలేడు అనుకున్నాడు, వింటున్న మీ విషయం కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు అంటే ఇక్కడ వాక్యం వింటాం, బయటికి వెళ్ళగానే ఏమైపోతామండి, వాక్యం మర్చిపోతాం. ఒకసారి లూకా సువార్త 8వ అధ్యాయము 13వ వచనం చదవండి. 11 నుంచి చదువుకుందాం.
ఈ ఉపమాన భావం ఏమనగా, విత్తనము దేవుని వాక్యము.
ఈ ఉపమాన భావమేమనగా విత్తనము దేవుని వాక్యము, త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు
త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి, అపవాది వచ్చి వారి హృదయములో నుండి
ఎవరికి అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యం ఎత్తుకొని పోయిందట.
వాక్యం ఎత్తుకొని పోవును.
ఎవరితో? విన్నవాళ్ళ నుంచే. మీకు ఒక ప్రశ్న రావాలి, వాడు వాక్యం వింటుంటే విన్నవాళ్ళ నుంచే వాక్యం ఎత్తుకుపోయాడు కదా, ఎత్తుకుపోయి వాడు ఏం చేస్తాడు మీరు చెప్పండి. వాడేం చేస్తాడు ఎత్తుకుపోయి? అసలు వాక్యం అంటే మనకు భయం ఉండాలి కదా, వాడు వాక్యం ఎత్తుకుపోయి ఏం చేస్తాడండి అసలు? ఏమంటే పక్కనే మరొక 11వ అధ్యాయం లూకా సువార్త 52.
అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా,
అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా,
మీరు జ్ఞానమను తాళపు చెవిని
మీరు జ్ఞానమను తాళపు చెవిని ఎత్తుకొని పోయారు.
ఎత్తుకొని పోతిరి.
వీళ్ళు కూడా అదే పని, ఏది? జ్ఞానం అనే తాళపు చెవిని ఎత్తుకుపోయారట. సాతానుగాడు ఎత్తుకుపోవడమే, ధర్మశాస్త్రాన్ని తెలిసిన వారు కూడా, వాళ్ళు కూడా ఏంటి, వాళ్ళు కూడా ఎత్తుకుపోవడమేట. అసలు ఎత్తుకుపోయి ఏం చేస్తారు? వాక్యం ఎత్తుకుపోతే ఎవరైనా బాగుపడతారు కదండి. సాతాను ఎత్తుకుపోయాడు, ఎత్తుకుపోయి ఏం చేస్తున్నాడు? బాగుపడ్డా? ఏం చేశాడు చెప్పండి? వాడు మాస్టర్ మైండ్, అపవాది తంత్రం. ఎత్తుకుపోయి ఏం చేస్తాడు అనుకున్నవాడు? వాడు ఎత్తుకుపోయి ఏం చేద్దాం, అక్కడ వాక్యం విన్నాం, ఇప్పుడు ఏం చేద్దాం అంటే మనం కూడా వాక్యం చెప్దాం, నేను కూడా వాక్యం చెప్దాం. సైన్యములకు చెప్తుంది సాతాను, తన సైన్యం ఉంటుంది కానీ సాతానికి ప్రధానులు ఉంటారు, వాళ్ళు కూడా ఏ మీరు కూడా వాక్యం చెప్పండి. ఎలా చెప్తారంటే నేను చెప్తాను చూడు, నేను ఎవరికి చెప్తాను తెలుసా, నేను టాప్ కదా, నాకున్న మీరు అందరు ఉన్నారు కాబట్టి నేను ఎలా వాక్యం చెప్తానో వినండి అని స్టార్ట్ చేసింది. ఎవరితోనే స్టార్ట్ చేసింది? ఏకంగా యేసుక్రీస్తుతో స్టార్ట్ చేసింది.
ఎత్తుకుపోయిన ఈ వాక్యాన్ని యేసుక్రీస్తుతోనే స్టార్ట్ చేసింది. అది ఏం చేస్తుంది అనుకుంటున్నారు? అది బోధ చేస్తా సుమా. మత్తయి సువార్త 4వ అధ్యాయం చదవండి. మత్తయి సువార్త అలాగే మార్కు సువార్త 4వ అధ్యాయం కూడా ఒకసారి తీసి పెట్టండి. మీకు తెలిసిన మాట 4వ అధ్యాయము ఏమండి 3వ వచనం. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే రాళ్ళను రొట్టె
నీవు దేవుని కుమారవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమని అనెను.
చెప్పిందా? చెప్పింది. ఆ తర్వాత కింది వచనాలు 5వ వచనం, అంతట అపవాది పరిశుద్ధ పట్టణం తీసుకొని పోయి దేవాలయ శిఖరమును ఆయనకు నిలబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే కిందకు దుముకుము అని చెప్పి వాక్యం చెప్పింది. ఏమన్నది? ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. చెప్పిందా లేదా వాక్యం?
చెప్పింది.
అంటే ఇది ఎక్కడ ఎత్తుకుపోయింది? ఎక్కడి నుంచి ఎత్తుకుపోయింది? ఎవరో మనలాంటి వాళ్ళు వాక్యం వింటున్నారు అప్పటికే ధర్మశాస్త్రంలో. వారి హృదయంలో నుండి ఎత్తుకుపోయి వాక్యం ఎవరు చెప్తుంది మీరు చెప్పండి? ఇక్కడ ఏకంగా యేసుక్రీస్తుకే,
వాక్యము ఉన్నది.
వాక్యమై ఉన్న దేవునికి, వాక్యమైన యేసుక్రీస్తు వారికి వాక్యం చెప్పిందని అంటే, ఎత్తుకుపోయి నేను వదిలేస్తా, మీరు మాత్రమే వింటున్నారు వాక్యం అనుకుంటున్నారు. కానీ ఎవరు వింటున్నారు ఇక్కడ? వాడు కూడా వింటున్నాడు. వినమ్మ, నువ్వు బయటికి రావా? పాపము ఏమంటే వాకిట పొంచిందట. హృదయములో నుండి ఎత్తుకుపోయి అదేం చేస్తుంది తెలుసా అండి? నిన్నే శోధిస్తుంది. అదన్నమాట సాతాను వాక్యాన్ని ఉపయోగించుకొని నిన్నే, నీతోనే ఎత్తుకుపోయిన ఆ వాక్యాన్ని తీసుకెళ్ళి మరలా మనిషినే శోధిస్తుంది. అదండి. శోధించదనుకుంటున్నారా? ఏమండి, ఇప్పటి వరకు ఒక విషయం చెప్పాలి మీకు. మహాజ్ఞానం అంటేనే ఈ శతాబ్దంలో మనమందరం ఎవరి దగ్గర నేర్చుకున్నాం చెప్పండి? మహానుభావుడు అంటే మన ఆత్మీయ తండ్రి జయశాలి గారి ద్వారా నేర్చుకున్నాం. ఆయన దగ్గర నుంచి వాక్యాన్ని ఎత్తుకుపోయిన, జ్ఞానం అనే తాళపు చెవిని ఎత్తుకుపోయిన దొంగలు లేరంటారు మీరు చెప్పండి? ఏమంటే ధర్మశాస్త్రోపదేశకులుగా ఉన్న వాళ్ళు జ్ఞానం అనే తాళపు చెవిని ఎత్తుకుపోయి ఏం చేశారు తెలుసా? ఎత్తుకుపోయారు వాళ్ళు. మనం అక్కడ చదివామా 11వ అధ్యాయము 52వ వచనంలో ఏం చేశారు? ధర్మశాస్త్రోపదేశకులుగా ఉన్న వీళ్ళు ఏమండి జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి ఏం చేస్తారంటే, మీరు యోహాను సువార్త 8వ అధ్యాయం చదవండి ఒకసారి. యోహాను సువార్త 8వ అధ్యాయము ఏమండి 3, 4, 5 వచనాలు చదవండి.
8, 3, 4. శాస్త్రులను పరిసయ్యులను
శాస్త్రును పరిసయ్యులను,
వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి,
అవును, అవును, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టుబడిన అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషేకి ఆజ్ఞాపించెను, మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, ఆయన నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరము మోపవలెనని ఆయన శోధించుచు ఇలాగ అడిగిరి. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? శోధిస్తున్నారండి. ధర్మశాస్త్రోపదేశకులుగా ఉన్న వీళ్ళు ఏమెత్తుకుపోయారు? జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి యేసుక్రీస్తు వారిని శోధిస్తున్నారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, ఇప్పటికీ అదే జరుగుతుంది. ఏమండి, జయశాలి గారి ద్వారానే వాక్యం నేర్చుకుని ఏమంటే జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి శోధించట్లేదా? మీరే చెప్పండి. ఇక్కడ ఎన్ని మాటలు అన్నారండి మహానుభావుని, ఎన్ని మాటలు అన్నారు ఆయన్ని. ఎత్తుకుపోయిన వాడిని ఏమంటారని? దొంగలు అనరా? జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయిన దొంగలు ఈనాడు ఉన్నారండి, ఇప్పటికీ ఉన్నారు. ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి శోధించాలని వీళ్ళు మనుషులే కదండి. వీరు ధర్మశాస్త్రం సాతాను ఎలాగైతే అలాంటి పని చేశాడో, శోధించాడో, వాక్యం ఎత్తుకుపోయిన హృదయంలో నుండి వాక్యం ఎత్తుకుపోయిన యేసుక్రీస్తు వారిని ఎలా శోధించారో, ఈ ధర్మశాస్త్రోపదేశకులు కూడా జ్ఞానాన్ని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారు? జ్ఞానమే చెప్పినట్టుగా ఉంటుంది. కానీ ఎత్తుకుపోయిన దొంగలండి వాళ్ళంతా కూడా. జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి క్రీస్తుని శోధించారు. ఈనాడు శోధన జరుగుతుంది. ఏమండి ప్రియమైన దేవుని వాళ్ళారా, వాక్యాన్ని సాతాను ఎత్తుకుపోతాడు, మనుష్యులు కూడా ఎత్తుకుపోతారు. ఎందుకంటే దాని విలువ ఏంటో ఎంత అన్నది మనకంటే ఎవరికి బాగా తెలుసు? సాతానికి, అపవాదికి బాగా తెలుసు.